విచిత్రం ఏంటంటే ఆక్స్ఫర్డ్ లో తెలుగు డిక్షనరీ తీసుకొస్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఫోటోలు పెట్టారు అధ్యక్ష బెల్ట్ కూడా వదలలేదు అధ్యక్ష అందుకే పాడిపోయి గౌరవ సభ్యులు బెల్ట్ వదిలిపెట్టలేదు ఆయన పేరు ఓకే రెండేనా అనుకున్నా లేదు చిక్కి కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష ఫోటో చిక్కి పైన కూడా ఆయన ఫోటో చిక్కి పిల్లలు చదువుకుంట పుస్తకాలు అధ్యక్ష ఇది నోట్బుక్ అధ్యక్ష నోట్బుక్ లో ఆయన ఫోటో నోట్బుక్ పైన కూడా మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేయించుకున్నారు ఇంతేనా అనుకున్నా ఇంకొక చిత్ర ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ టెక్స్ట్ బుక్ అధ్యక్ష బాటనీ నేను టెక్స్ట్ బుక్స్ తెప్పించుకున్నాను అధ్యక్ష దేంటంటే ఒక పేజ్ అంతా ముఖ్యమంత్రి గారి సందేశం ఆయన ఫోటోస్ ఆయన కదా పెద్ద బాటనీ వచ్చినట్టు ఆయన రాశారు దాని తర్వాత లక్ష్మీ పార్తి గారికి సందేశం అధ్యక్ష ఒక పేజ్ ఓకే ప్రిన్సిపల్ సెక్రటరీ గారి సందేశం అధ్యక్ష ఇంకో పేజ్ అంటే మొత్తం చూస్తే అధ్యక్ష నేను లెక్క పెట్టా అధ్యక్ష తొమ్మిది పేజెస్ కాదు అధ్యక్ష తొమ్మిది స్లీవ్స్ తొమ్మిది పేపర్ అంటే పద్దెనిమిది పేజలు కేవలం ఇంటర్లో ఈ పద్దెనిమిది పేజీలు మేము ఇప్పుడు అధ్యక్ష తీయేసి ఒక్క నిర్ణయం వల్ల ముప్పై లక్షల రూపాయలు మేము సేవ్ చేసాం అధ్యక్ష ప్రభుత్వం ఒక్క నిర్ణయం వల్ల అదైన తర్వాత అధ్యక్ష ఇంకా గుడ్లు కూడా రోడ్లు పెట్టలేదు అందుకే పారిపోయారు సమాధానం చెప్పలేదు కదా వైఎస్ఆర్ ఎస్పీ వైఎస్ఆర్ ఎస్పీ అని ముద్దురేశారు గుడ్లు పైన కూడా చూడు గుడ్లు కూడా ఉంది పెట్టలే గుడ్లు గుడ్ల పైన కూడా ముద్దురేశారు